అన్ని రకాలుగా ఆనాడు NaraChandrababuNaidu గారు ఇవాళ ఈ ఏ దేశం వెళ్ళినా కూడా ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పేది ఏంటంటే, అనేక దేశాలు నేను స్వయంగా తిరిగాను సార్, ఆ రోజున Chandrababu నాయుడు గారు పెట్టినటువంటి ఇంజనీరింగ్ కాలేజీల వల్ల మేమందరం కూడా బీటెక్ గ్రాడ్యుయేట్స్ అయ్యాం సార్. ఇవాళ కంప్యూటర్ సైన్సెస్లో కానీ IT రంగంలో కానీ మేము డిగ్రీలు సంపాదించుకుని అనేక దేశాల్లో మేము స్థిరపడగలిగామంటే ఆ రోజున Chandrababu నాయుడు గారు విద్యారంగంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, చేపట్టినటువంటి మార్పులు, ప్రారంభించినటువంటి కళాశాలలు, ఇవాళ దానివల్ల కొన్ని లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో స్థిరపడ్డారు. ఇవాళ నేటి తరానికి కూడా ఆ రకమైనటువంటి హ్యాండ్ హోల్డింగ్ మనం ఇవ్వాలి అని చెప్పి ఇవాళ లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా ఇవాళ విద్యా వ్యవస్థ మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేసి భవిష్యత్తులో మళ్ళీ ఆయన తండ్రిని గుర్తుంచుకున్న విధంగా తన పేరును కూడా తనని కూడా గుర్తించుకోవాలి. ఈనాటి యువత ఎవరైతే ఉన్నారో భవిష్యత్తులో ఎస్ ఆ రోజున హెచ్ఆర్డి మినిస్టర్గా నారా లోకేష్ గారు ఇదిగో ఈ రకంగా బాగుపడి బాగుపరిచారు మా స్కూల్లోని, ఈ రకంగా విద్యా వ్యవస్థను మెరు మెరుగుపరిచారు, ఈ రకంగా అదనపు సౌకర్యాలు మాకు కల్పించారు, దానివల్లే మేము బాగా చదువుకోగలిగామని చెప్పి చెప్పుకునే స్థాయిలో ఇవాళ లోకేష్ గారు పనిచేస్తున్న విషయాన్ని కూడా అందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.